నర్సంపేట నియోజకవర్గంలో నల్లబెల్లి మండలంలో ఉన్నటువంటి రంగయ్య చెరువు ఇదే. ఇది సుమారుగా ఏడు గ్రామాలకి అంటే ముప్పై వేల ఎకరాలకి సాగునీరు, ఏడు గ్రామాలకి తాగునీరు అందిస్తున్నటువంటి రంగయ్య చెరువు దగ్గర మనం ఉన్నాం. సుమారుగా ముప్పై వేల ఎకరాలు ఈ చెరువు మీద ఆధారపడే వ్యవసాయానికి అనుకూలంగా ఈ నీటిని ఉపయోగిస్తున్నారు. అలాగే ఏడు గ్రామాలు ఇదే నీటిని తాగునీరుగా కూడా ఉపయోగించుకుంటున్నారు. సో మనము చూడవచ్చు, మనకి రంగయ్య చెరువు కనబడతా ఉంది. ఇదే ఇక్కడ ఉన్నటువంటి ముప్పై వేల వ్యవసాయ భూమికి, ముప్పై వేల ఎకరాల వ్యవసాయ భూమికి సాగునీరుగా ఉపయోగపడుతున్నటువంటి రంగయ్య చెరువుని మనం చూస్తున్నాం. వరంగల్ జిల్లా నల్లబెల్లి మండల పరిధిలో ఉన్నటువంటి రంగయ్య చెరువు యొక్క సమస్య ఏంటో మనకి ఇక్కడ ఏడు గ్రామాల ప్రజలు ప్రధానంగా ఆస్రవెల్లి, అలాగే కొండాపురం, లైన్ తండా, గోవిందపురం, మూడుచెక్కలపల్లె, అలాగే ఆ ఏడు గ్రామాల ప్రజలు కూడా ఇక్కడ సమావేశం అంటే ఆ చెరువు యొక్క సమస్యల మీద మాట్లాడుకుంటున్నారు. అసలు ఏంటి రంగా చెరువు యొక్క సమస్య ఏంటి, అది రిజర్వాయర్ కనుక నిర్మిస్తే వచ్చే నష్టం ఏంటి, గతంలో ఏం జరిగింది, దాని పూర్తి వివరాలు ఆ ఏడు గ్రామాల ప్రజలను అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అయితే ఇది ఇప్పటిది చరిత్ర కాదు, ఒక యాభై అరవై ఏళ్ళ కింది చరిత్ర. అయితే ఈ రిజర్వాయర్ మొన్న మొన్న తయారైంది, కానీ పోడు భూమి కొట్టి కేసుల పాలైన కోర్టు నుంచి ఒక కాగితం వచ్చింది. కోర్టు నుంచి మాకు ఇది ఎలాంటిగా మీకు ఈ పోడు భూమి ఇది మీకే వర్తిస్తుందని మాకు కోర్టు నుంచి తీర్పు కాగితం వచ్చింది. అప్పటి నుంచి ఎలాంటిగా లేదు. ఈ మాధవరెడ్డి వచ్చిన కాడ నుంచి ఈ రిజర్వాయర్ దీన్ని స్టార్టింగ్ చేస్తామని ఉప మునుపు అట్లనే చేస్తే మా వాళ్ళంతా తిరిగి ఆయన ఏదో చేస్తే అది పడిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ అదే ప్రభుత్వం వచ్చింది కాబట్టి మళ్ళీ గెలుకుతాను.
మీకు న్యాయం జరగాలంటే ఏం చేయాలి?
ఇక న్యాయం జరగాలంటే మనకి ఏం చేయాలంటే ఇక రిజర్వాయర్ ఆపేయాలి, రిజర్వాయర్ని ఆపేయాలి.
రిజర్వాయర్ కనుక నిర్మించినట్టయితే జరిగే నష్టం ఏంటి?
రెండు వేల తొమ్మిదిలో ఈ మాధవరెడ్డి ఏం చేసిండంటే ఈ రెండు చెరువులను ఒకటి చేసి రిజర్వాయర్గా మార్చి ఆయన స్వలాభం కోసం, అంటే అవసరం లేదు, కిందోళ్ళు కూడా అడగలేదు. ఆ రోజు కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా కిందోళ్ళు నీళ్ళు అడగలేదు. ఆయన లాభం కోసమే ఆ కట్టను కట్టి అప్పుడు ఇబ్బంది పెట్టిండు. అప్పుడు అన్ని పార్టీలు ఏకమైన ఆయనకు కేసులు అది ఇది అప్పుడే మాకు పోలీసు బలగాలం పెట్టించి ఇబ్బంది పెట్టిండు. అయినా అప్పుడు అంతలోనే గవర్నమెంట్ మారింది, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి గొలుసు కట్టు చెరువు చేస్తే రాంపల్లి నుంచి వెళ్ళి పైప్ లైన్ చేసి పాకాలకు లైను ఇటు మన మాదనపేట చెరువు ఒకటి పోయేటట్టు రంగాచెరులో లైన్ పెట్టిండు. కిందోళ్ళకు కూడా దుగ్గండికి పోతాయి, అటు ఖానాపూర్ పోతుంది, నర్సంపేటకు పోతుంది, అన్ని రకాల నీళ్ళు పోయేటట్టు ఉన్నది. ఆ నీళ్ళను వాడుకుంటే చాలు, కాలువల ద్వారా వాటర్ పోతాయి. కానీ ఈయన సొంత లాభం కోసం మళ్ళా ఇప్పుడు గెలిపించినాం కదా, గెలిపించి మోసం చేసుకున్నట్టు అయింది ఇవాళ మాకెందుకంటే ఇప్పుడు ఆర్ఓఎఫ్ఆర్ రెండు వేల ఐదులో ఆర్ఓఎఫ్ఆర్ అప్పుడు వచ్చింది, పట్టాలు వచ్చినాయి. మళ్ళీ కేసీఆర్ కూడా కొత్త పట్టాలు ఇచ్చిండు. అప్పటి నుంచి రెండు మేము దాదాపు యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ పుట్టను చెట్టును సాఫ్ చేసుకున్నాం. జీవనాధారం ఇదే మాకిగా. మరి ఆయన ఉపసంహరించకపోతే ఈ రోజు కూడా ఒకటే అవుతాం. మాధవరెడ్డిని భర్తం పట్టే రోజు వస్తుంది, ఆయనకు ఇబ్బంది పెట్టే రోజు కూడా వస్తుంది. ఆయన మాకు కాదు ఇబ్బంది పెట్టుడు, మేము ఇవాళ బతుకుతెరువు ఈ రోజు స్టార్ట్ అయింది.
మళ్ళా పెద్ది సుదర్శన్ రెడ్డి వచ్చి మాకు కొంచెం ధైర్యం ఇచ్చిండు. టీఆర్ఎస్ పార్టీ వచ్చి టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి గొలుసు కొలు కరెంటు కానీ బోర్లు కానీ ఇవన్నీ సవలత్ చేసిండు. ఈ బతుకుతేరు స్టార్ట్ అయింది. ఇప్పుడు బతుకుతేరు స్టార్ట్ అయినాక ఈయన నోట్ల మన్ను పోసే కాడికి వచ్చింది.
సో ఇది రంగయ్య చెరువు రిజర్వాయర్ నిర్మాణం జరిగినట్టయితే ఎటువంటి లాభం ఉండదు. అది కేవలం ఎమ్మెల్యే గారు స్వలాభం కోసమే ఈ ఈ చర్యకు పూనుకున్నట్టుగా పూనుకుంటున్నారు. ఇప్పటికి వస్తున్నటువంటి నీరుతో చాలా ఎకరాలకి సరిపడా నీరు అందుతుంది. ఎవరు కూడా నీరు మళ్ళీ స్పెషల్గా నీరు అడగట్లేదు. ఒకవేళ రిజర్వాయర్ నిర్మించినట్టయితే అతివృష్టి కొంతమందికి, మొత్తమే నీళ్లు లేకపోవడం కొంతమందికి, వచ్చిన వాళ్ళకు మొక్కల లోతు నీళ్ళు వచ్చే ప్రమాదం ఉంటుంది. దాని ద్వారా మాకు ఉన్న పంటలు కూడా పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు పునరాలోచించుకోవాలి. పునః మళ్ళీ తను ఆలోచన మొదటి చేసుకొని ఇప్పుడున్న దానినే యథావిధంగా ఉంచాలనే తెలిపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒకవేళ రిజర్వాయర్ కనుక నిర్మించినట్టయితే మీరు ఏ చర్యలు తీసుకోబోతున్నారు? ఎలా దానిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు ఒక రైతులుగా?
ఒక రైతులు అంటే ఉద్యమం చేస్తాం.
ఇంతకుముందు ధర్నాలు అయినాయి, అవన్నీ అయినాయి. వాస్తవానికి ఇలా చెప్పాలంటే ఇప్పుడు మా తాతల కాడ నుండి ఈయనే ఉన్నారు.
ఈ రంగయ్య చెరువు నిర్మాణం వల్ల ఎదురయ్యే సమస్యలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అయితే వాస్తవానికి ఈ చుట్టుపక్క ప్రాంతాలు అంటే ఆసరవెల్లి, కొండాపూరు, లైన్తండ, గోవిందాపూరు, బుల్యాతండ, మూడుచెక్కలపల్లి ఎక్కువ తొంభై శాతం గిరిజన కుటుంబాలు, పేద కుటుంబాలు జీవనం అంటే పోడు భూమి చేసుకొని కొట్టుకొని ఒక అరవై డెబ్బై సంవత్సరాలు ఉండే మేము పుట్టక ముందే పోడు భూమి సాగు చేసుకుని జీవనం కొనసాగిద్దులు. అంటే మా మూడో తరం ఇప్పుడు మా అయ్య మా తాతల కాడ నుండి ఉన్న భూములు ఇవి. అటువంటిది రీడజన్ పేరుతోని ఆ రోజు సుదర్శన్ రెడ్డి నీళ్లు అంటే వన్ టీఎంసీ నీరు అయిపోగానే మళ్ళీ రింపాలి. దానికి పైప్ లైను రామప్ప నుండి రంగాయ చెరుకు, రంగాయ చెరువు నుండి పాకాలకు, అంటే మళ్ళీ మాదనపేటకు మూడు చెరువులు రింపుతాండు ఇప్పటికీ.
అలాగే మరొక రైతు కూడా ఉన్నారు, తన ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
నా పేరు ఇస్లాత్ నెహ్రూజీ, మాది ముడిచెక్కలపల్లి. సుమారుగా తరతరాలుగా అడవిని నమ్ముకొని అడవి పోడు చేసుకుంటూ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులు, ఎస్టీలు సాగు చేసుకున్న తరుణంలో వీటి మీద గత పదేళ్ల నుంచి గతంలో కూడా కావాలని చెప్పేసి మాధవరెడ్డి తన సొంత ప్రయోజనాల కోసమే ఈ ప్రాజెక్టు తీసుకొచ్చి మళ్ళీ తెర మీదకి తీసుకొస్తున్నాడు.
సర్పంచ్ గారిని కూడా ఆ చెరువు యొక్క సమస్య మీద మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అయితే ఇప్పుడు ఆసరవెల్లి, కొండాపురము, గోవిందాపురము, లైన్ తండా, మూడు చెక్కలు ఇవే గ్రామాలు కాకుండా అటు మురళీనగరు, గణేష్ నగరు ఈ గ్రామాలతో పాటు భూములు ఉన్నాయి ఇక్కడ. తర్వాత నర్సంపేట నియోజకవర్గంలోని ఎంవిపల్లి, పంతులపల్లి, దుగ్గండి, తర్వాత చంద్రాయపల్లె, ఇట్లా దాదాపు అన్ని విలేజ్లకు సంబంధించిన భూములు ఇక్కడ ఉన్నాయి. అంటే ఈ ఓన్లీ ఈ గ్రామాలకు సంబంధించింది కాదు. అయితే గత కాంగ్రెస్ ప్రభుత్వంలో రిజర్వాయరు మాధవరెడ్డి గారు శాంక్షన్ చేయించిన తర్వాత చేయించిన తర్వాత ఇక్కడ ఉద్యమం చేయడం జరిగింది, లాఠీ చార్జ్ జరిగింది. ఆ లాఠీ చార్జ్ జరిగిన తర్వాత వెనకకు తగ్గిన తరుణంలో మళ్ళీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, మాధవరెడ్డి గారు మళ్ళీ ఆసరవెల్లి గ్రామానికి వచ్చి పోలీసులను తీసుకొచ్చి భయభ్రాంతులకు గురి చేసి అరెస్టు చేస్తాం, జైళ్ళకి వేస్తాం అని చెప్పి వేసిన సందర్భంలో మళ్ళా రెండు వేల ఆ తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ మారిన తర్వాత అప్పుడు సివిల్ సప్లై చైర్మన్గా పనిచేసినటువంటి పెద్ది సురేష్ రెడ్డి గారు కేసీఆర్కు అతి సన్నిహితుడు కాబట్టి ఆయన ద్వారా మేము అందరూ ఇక్కడ ఉన్న గిరిజన రైతులు అందరూ, ఆదివాసీ కోయ గిరిజన రైతులు అందరూ ఆ సురేష్ రెడ్డి గారికి విన్నవిస్తే మేము మీ భూములు ముంపుకి గురి కాకుండా రీడిజైన్ పేరుతోని అంటే ఆ గోదావరి జలాలను ఇక్కడ తీసుకురావచ్చు, భూములను ముంపుకు గురి కాకుండా ఊర్లను ఇక్కడ నుంచి పంపించకుండా మనం రెండు పంటలకు ఈ నర్సంపేట నియోజకవర్గ వర్గంలో దాదాపు నాలుగు మండల నాలుగు మండలాల ప్రజలకు గోదావరి నీళ్లను తీసుకొచ్చే ప్రణాళిక నేను చేస్తా అని చెప్పి అప్పుడు గత పదిహేను రోజులుగా ఆయన రామప్ప నుండి మన పాకాల వరకు ఆ అడవి గుంట నడుచుకుంటూ వెళ్ళి దానికి pipe line system reserve survey చేయించి కేసీఆర్తో మెప్పించి మనకు అప్పుడు రెండు అంటే పాకాలకు సపరేట్ పైప్ లైను, రంగాయ చెరువుకు సపరేట్ పైప్ లైన్ తీసుకొచ్చి గోదావరి నీళ్లను ఇక్కడ తీసుకొచ్చి అక్కడ నుంచి రామప్ప పాకాలకు, అక్కడ నుంచి మన రంగాయ చెరువు నుంచి మాదనపేటకు ఈ విధంగా గొలుసుకట్టు టైప్లో మనకు వస్తున్నాయి. రైతులు సంతోషంగా ఉన్నారు. ఆ తర్వాత గ్రౌండ్ వాటర్ పెరిగింది. ఐదు ఐదు వందల నుంచి వెయ్యి మధ్యలో బోర్లు రైతులు అందరూ గిరిజన రైతులు వేసుకోవడం జరిగింది. రెండు పంటలు పుష్కలంగా పండుతుంది, రైతులందరూ సంతోషంగా ఉన్నారు. మీకు దండం పెట్టి చెప్తున్నాం, ఐదు సంవత్సరాలు ఉండవు, అవి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం రిక్వెస్ట్ చేస్తున్నాం రిక్వెస్ట్ చేసిన చేతులే రేపు కర్రలు పట్టుకొని రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేసి తరిమి కొట్టే రోజులు తీసుకో తీసుకురావద్దని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గారికి మేము గౌరవంగా చెప్తున్నాం.
మాజీ సర్పంచ్.
మాజీ సర్పంచ్ని నేను. దీనివల్ల మాకు రిజర్వాయర్ చేసుకోవడం అంటే మాకు కరెక్ట్ కాదు. అది మేము ఇదివరకున్న పైప్ లైన్లో ద్వారానే మా అందరకు పంట పండించుకుంటున్నాం. మా.
నా పేరు గాదం రాజకుమార్, మాది మేడపల్లి నివాసం. మేము ఆసరవెల్లి శివారులో గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మా నాన్నగారు అక్కడ తనకున్న ఇల్లును కూడా అమ్ముకొని అప్పుల బాధతోటి పోడుగు భూమి అయినా మామూలు భూమి నాలుగు ఎకరాలు ఆ రోజులలో అతను ఇల్లు అమ్ముకొని కొనుక్కున్న భూమి, దానితో పాటుగా నా పెళ్లికి వచ్చిన కట్నాన్ని కూడా అక్కడనే వెచ్చించి ఆసరవెల్లి గ్రామంలో భూమి కొనడం జరిగింది. దాన్నే సాగుగా ఇప్పటి వరకు మేము సాగు చేసుకుంటూ దాన్ని జీవనం పొందుతున్నాము.
కొండాపురం సర్పంచ్ గారు ఉన్నారు మనకి.
ఎనిమిది గ్రామాల ప్రజలకు మరియు మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఈ రోజున ఇక్కడికి రావడానికి గల కారణాలు ఏంటి అంటే, పోయిన నెల ముప్పై తారీఖు నాడు నీటిధార పారుదల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారు మాధవరెడ్డి గారు వార్తలు ఈ రిజర్వాయర్ విషయం పైన మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత అది వైరల్గా మారి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు ఆందోళన ఆందోళన చెంది ఎన్నో దిష్టిబొమ్మలు కాలబెట్టి రోడ్డు పైకి వచ్చిండ్రు. ఆ తర్వాత ఎమ్మెల్యే గారు కూడా తన వైఖరిని ప్రకటించిండు. తర్వాత దానికి సంబంధించినటువంటి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మాదా మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఆయన వైఖరి కూడా ప్రకటించిండు. అది అయినప్పటికీ కూడా మళ్ళీ ఈ రోజున ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే పదహారో తారీఖు నాడు రాత్రి అర్ధరాత్రి పదహారు పదహారో తారీఖు ఈ నెల పదహారో తారీఖు అర్ధరాత్రి వేళ అర్ధరాత్రి వేళ డోర్ క్రెమర్స్ అంటే రిజర్వాయర్ రంగాయ చెరువు రిజర్వాయర్ చుట్టుపక్కల ప్రాంతాలలో సంచారం చేస్తున్నాయి. దానికి కారణం ఏంటిది? దానికి ఎవరు బాధ్యులు? ఇప్పటి వరకు కూడా చెప్పలేదు. నిన్నగాక మొన్న పదహారో తారీఖు నాడు మన నమస్తే తెలంగాణలో ప్రచురించబడ్డది, మేమయ్యా మేమే పంపించడమని చెప్పి ప్రభుత్వం కూడా ప్రకటించలేదు. దీని వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటిది? దీని వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటిది? ఎవరు కారకులు? దీన్ని ఎవరు లేవరెత్తిళ్ళు? ఈ సమస్యను ఈరోజు తీసుకున్న కారకులు ఎవరు? ఈ ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చడానికి కారకులు ఎవరు? ఇదంతా గమనించాలని స్థానిక ఎమ్మెల్యే గారిని గౌరవంగా కోరుతున్నాను.
రిజర్వాయర్ నిర్మాణం కనుక జరిగినట్టయితే ఏడు గ్రామాల ప్రజలు ముంపునకు గురవుతారు. ప్రధానంగా ఈరోజు సమావేశం అంటే మేము కలవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ నెల పదహారవ తారీఖు నాడు రిజర్వాయర్ కడతారు అనే ఆ భావం ఏర్పడిందో ఆ భావానికి తగ్గట్టుగానే అంటే సూచనలకి దగ్గరగానే ఆ డ్రోన్ కెమెరాలతో పర్యటన జరిగింది. అది మాకు ఇంకింత అనుమానాల్ని రేకేస్తుంది. కాబట్టి ఒకవేళ జరిగితే మా బతుకుదెరువు కూసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దానికి వ్యతిరేకంగా ఈరోజు జాయింట్ ముప్పు గ్రామాల జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీగా ఏర్పడి దానిని ఏ విధంగా అడ్డుకోవాలని సన్నాహక సమావేశం నిమిత్తం ఇవాళ ఇక్కడ కలిసి మాట్లాడుకోవడానికి వాళ్ళు సమావేశం ఏర్పాటు చేసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈ రంగయ్య చెరువు రిజర్వాయర్ పైన మనకి కొద్దిమంది మహిళా రైతులు కూడా మనకు అందుబాటులో ఉన్నారు.
మాకేం ఆధారం లేదు, ఎక్కడ పోడు భూమి చేసుకుంటేనే బతుకు తెరువు. మాకు ఇద్దరు ఆడపిల్లలు, మాకు ఏ ఆధారం లేదు. మాకు ఈ డ్యామ్ వస్తుంది అంటారు, మేము ఎట్లా బతకాలి?
అంటే ఈ వాటర్ సమస్య లేకున్నా కూడా రిజర్వాయర్ కడదామనడాన్ని మీరు ఎట్లా అనుకుంటున్నారు?
మాధవరెడ్డి చేయబట్టి మాధవరెడ్డి అప్పుడు వెనకట కాలంలో రావాలి అని చెప్పిండట. అయితే డ్యామ్ అని చెప్పలే. అయితే నీళ్ళు లేదు మాకు, వాటర్ లేవు అని కాలువ ఎంబడి రావాలని అన్నారట. అవి ఇక అప్పటి నుంచి ఇక డ్యామ్ గురించి ఏం లేదు. ఇప్పుడు డ్యామ్ మేము గెలిపించిన ఇక కాంగ్రెస్ పార్టీకు మాధవరెడ్డికు ఇప్పుడు డ్యామ్ రావాలని మాధవరెడ్డి చెప్తాడు. పోడు భూమి బోర్లు వేయించిన, ఇల్లు కట్టించుకున్నాం, ఎక్కడ పోవాలి మాకు ఏ దారి లేదు. మాకు ఎటు పోయినా అసలు ఏం కనబడతలేదు. మందు తీసుకొచ్చి చత్తాం మేము గంతే.
రిజర్వాయర్ను రిజర్వాయర్ను ముంపు గ్రామాలను ముంపు గ్రామాలను ముంపు గ్రామాలను రిజర్వాయర్ను రిజర్వాయర్ను రిజర్వాయర్ అంశాన్ని రిజర్వాయర్ అంశాన్ని రిజర్వాయర్ అంశాన్ని రిజర్వాయర్ అంశాన్ని.
కెమెరామెన్ సతీష్తో సుమన్, Mathruka tv.